శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని పదహారవ శ్లోకాన్ని అర్ధపూర్వితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మొదట శ్లోకాన్ని నేను చెప్తూ ఉంటాను, వెనుక మీరు కూడా చెప్పడానికి ప్రయత్నించండి. సర్వదా, సర్వదా ఎల్లప్పుడూ, అభిగతః అందరికీ అందుబాటులో ఉండేవాడు, అందరికీ అందుబాటులో ఉండేవాడు. సద్భిః ఎవరికి? సద్గుణములతో ఉన్నవారికి, మంచివారికి. సముద్ర ఇవ సింధుభిః ఎలా అంటే సముద్రాన్ని అన్ని నదులు చేరతాయో అలాగా. ఆర్యః ఆర్యుడైన వాడు లేదా గొప్ప వంశానికి చెందినవాడు. సర్వసమః అందరితో సమానంగా ప్రవర్తించేవాడు, ఎలాంటి భేదభావం లేకుండా అందరినీ చూసేవాడు అని అర్థం. సదా ఏక ప్రియ దర్శనః, సదా ఏక ప్రియ దర్శనః ఎప్పుడు ఆయన చూసినా ఇంకా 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 చూడాలనిపించే భావాన్ని కలిగించేవాడు. ఆనందాన్ని చూస్తున్నంతసేపు మనకి ఎంతో ఆనందాన్ని ఇచ్చేవాడు. సర్వదా అభిగత సద్భిః సముద్ర ఇవ సింధుభిః ఆర్యః సర్వసమచ్చైవ సదైక ప్రియదర్శనః. సర్వదా అభిగత సద్భిః సముద్ర ఇవ సింధుభిః ఆర్యః సర్వసమచ్చైవ ప్రియ సదైక ప్రియదర్శనః. ఇది శ్లోకం. మీరందరూ దీన్ని బాగా ప్రాక్టీస్ చేసి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.